హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక గుమగుమలాడే రోటి పచ్చడిని మీ ముందుకు తీసుకొచ్చేసాను. అసలు చూస్తుంటేనే నోరూరిపోతుంది. మీరు ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. ఇక్కడ మేమైతే వంకాయ పచ్చడి చేస్తున్నాం అనమాట. తెల్ల వంకాయలు 2 తీసుకున్నాను, అట్లానే ఒక 4 టమాటాలు, అట్లానే ఒక 10 పచ్చిమిర్చి అనమాట. ఇవి కారం ఎక్కువ ఉంటే కనుక కొంచెం తక్కువ వేసుకోండి, మీడియం ఉంటే కనుక కొంచెం ఎక్కువ వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి. ఇక్కడ మేమైతే నిన్న నేను చూపించాను కదా, మట్టి పాత్రలో క్లీన్ చేశాను కదా, సీజనింగ్ చేశాను కదా, దానిలోకి ఫస్ట్ ఫస్ట్ నేనైతే పచ్చడి ఐటమ్స్ మగ్గబెడుతున్నాను అనమాట. దీంట్లోకి ఇక్కడ ఏంటంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాము. మట్టి పాత్రలకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఆయిల్ వెంటనే హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలను అయితే వేసుకుంటున్నాం అనమాట. మట్టి పాత్రలో చేసుకునే కర్రీసే కానీ ఏదైనా రైస్ కానీ కర్రీస్ కానీ ఏదైనా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఫస్ట్ టైం అనమాట టేస్ట్ చేయడం మట్టి పాత్రలో. అండ్ ఇక్కడ మేమైతే పచ్చడి చేద్దాము, దీంట్లోనే ఫ్రై చేద్దామని చెప్పి అనుకొని నేను అది ఆ మట్టి పాత్రను వాడుతున్నాము. ఇక్కడ కొంచెం వచ్చేసి జీలకర్ర యాడ్ చేస్తున్నాను అనమాట. జీలకర్ర వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఒకటి తీసుకున్నాము. అండ్ వెల్లుల్లి ఒక రెబ్బ వెల్లుల్లి తీసుకున్నాము. అండ్ ఇక్కడ టమాటాలని ఇలాగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాము. దాన్ని అయితే కొంచెం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఫ్రై అవ్వడానికి కొంచెం లైట్గా సాల్ట్ వేస్తే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అట్లానే ఇక్కడ చింతపండు యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు మనకి టమాటా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత చింతపండు కూడా దీంట్లోకే యాడ్ చేసేసుకోవాలి. అప్పుడు చింతపండు కూడా దాంట్లోనే మగ్గితే బాగుంటుంది మనకి రుచి అనేది. ఇదిగోండి ఇక్కడ దగ్గరకు వచ్చేసి మొత్తం ఫ్రై అయిపోయినట్టే దగ్గరికి వస్తే కనుక. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయలు యాడ్ చేసుకుంటున్నాము. మన ఇష్టం అండి, వైట్ అదే తెల్ల వంకాయలైనా పర్లేదు, మనం రెగ్యులర్గా తీసుకునే వంకాయలైనా పర్లేదు, మన టేస్ట్ని బట్టి. అండ్ ఇక్కడ వంకాయలు మగ్గడానికి మళ్ళీ కొంచెం సాల్ట్ అట్లనే పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. రెండు కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని మనము ఒకసారి ఒక 5 మినిట్స్ పాటు మగ్గబెట్టేసుకోవాలి. అంటే మనకి వంకాయలు అనేది కొంచెం మెత్తబడే వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, దగ్గరికి వచ్చేసింది మొత్తం కూడా, వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఇది మేము కిందకి దింపినా కూడా చక్కగా అలాగే ఫ్రై అవుతున్నట్టే అనిపిస్తుంది ఆ వేడికి. మట్టి పాత్రలో చాలా ఎక్కువసేపు వేడి అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మేము రోల్ అయితే రెడీ చేసేసుకున్నాము.
నేను కేవలం రోటి పచ్చళ్ళు చేయటం కోసమనే ఈ రోల్ అయితే కొనుక్కున్నాను రీసెంట్గా. మీరు చూసే ఉండొచ్చు నా పాత వీడియోస్లో. అండ్ ఇక్కడ దీనిలోకి రోట్లోకి అయితే పచ్చడి వేసేసుకుంటున్నాము. చాలామందికి తెలిసే ఉంటుంది, రోటి పచ్చడి టేస్ట్ వేరుంటుంది, మనం మిక్సీలో వేసుకునే పచ్చడి వేరే ఉంటుంది. ఎంతమందికి రోటి పచ్చడి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇక్కడైతే మొత్తము వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా అంతా కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ కొంచెం ఇలా దంచుకోవాలన్నమాట. అండ్ ఒకేసారి రుబ్బుకుంటే కొంచెం కళ్ళలోకి పడే ఛాన్సెస్ ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ వచ్చేసి చక్కగా నాకైతే ఇష్టం అనమాట, ఇట్లా పచ్చడి చేయాలన్నా రోట్లో నూరాలన్నా చాలా ఇష్టం. సో ఇక్కడైతే చేస్తున్నాను. ఇక్కడ బాగా మరి మనకి మిక్సీలో లాగా బాగా పేస్ట్ లాగా అయిపోదు, చక్కగా కచ్చపచ్చగా ఉంటుంది కాబట్టి రుచి కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇంకా మొత్తం ఆల్మోస్ట్ నలిగిపోవచ్చింది. దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం. మనము సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఫ్రై అయ్యేటప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా. ఇప్పుడు కూడా సాల్ట్ ఎంత వేసుకోవాలనేది మనం ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోవాలి.
ఇక్కడ చూసారు కదా, పచ్చడి అయితే బాగా మంచిగా మిక్స్ అయిపోయిందనమాట. దీన్ని మనం తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే మెయిన్ టాస్క్, నాకైతే రోట్లో తినాలి, అన్నం రోట్లో వేసుకొని తినాలన్న ఆశ అనమాట. సో ఇక్కడ మా అమ్మతో ముందే చెప్పేశాను, మొత్తం పచ్చడి అంతా తీయద్దు కొంచెం ఉంచని. ఇంకా మా అమ్మ నా కోసం కొంచెం పచ్చడి అలా ఉంచి మిగిలిందంతా తీసేసిందనమాట. ఇప్పుడు దీనిలోకి రైస్ వేసుకొని తింటాను. ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఎంతమందికి ఉన్నాయి, ఎవరెవరికి ఉన్నాయి అనేది నాకు కామెంట్ చేయండి. చాలామందికి ఉంటుంది ఈ కోరిక అయితే నాకు తెలిసి. దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే నాకు ఎక్కువ కారం తినలేను. సో కారం ఏమైనా ఉంటుందేమో అని ముందు జాగ్రత్తగానే ముందు నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇదిగోండి చక్కగా కలిపేసుకొని టేస్ట్ చూద్దామని ఫస్ట్. ఇది తాళింపు కూడా వేయకుండానే నేను తినేస్తున్నాను. ఇదిగోండి చూసారా ఎంత టేస్టీ ఉందంటే నిజంగా చాలా బాగా నచ్చింది నాకైతే. టేస్ట్ చాలా బాగుంది. అండ్ ఇంకా ఆ కోరిక కూడా తీరిపోయింది, రోట్లో అన్నం వేసుకొని తినాలనేది కూడా తీరిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు తాళింపు పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. మేమైతే తాళింపు వేస్తున్నాము, అది కూడా కొంచెం లైట్గానే కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, అలానే కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం పచ్చడిని దాంట్లో వేసేసుకొని తీసేయాలి. చూసారు కదా ఈజీగా vankai pachadi ఎలా చేసుకోవాలో. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.